బ్రాహ్మణకాక వాస్తవ్యులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన రైతులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మన సీనియర్ నాయకులు జయచంద్రారెడ్డి గారికి, అలాగే మన మధురెడ్డి గారికి, తిరుమల రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, మస్తారెడ్డి గారికి, వడ్డే అనురాధ గారికి, శివకుమార్ రెడ్డి గారికి, జనసేన నాయకులు నిమ్మలపల్లి రామ్ చైతన్య గారికి, బీజేపీ నాయకులు బ్రహ్మారెడ్డి గారికి, కొల్ల రాధాకృష్ణకి, అలాగే మధుసూదన్ రెడ్డికి, రోసిరెడ్డి గారికి, అప్పలనాయుడు గారికి, జానీ బాషా గారికి, ఏడీ గారికి, ఏఓ గారికి, మిగతా అధికారులకి, మిగతా సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఇక్కడికి వచ్చిన కార్యక్రమం మన రైతు ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఖరీఫ్ పంట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇప్పుడు ఏడీ గారు చెప్పినట్టుగా రెండు రెండు వచ్చినాయండి, రెండు ధాన్యం కొనుగోలు సెంటర్లు జలదంకి మండలంలో. ఇంకా కూడా ఎక్కువ కావాలనుకుంటా కదా, ఇక్కడ కావాలా అవసరం. కానీ రబీ సీజన్ వచ్చేసరికి మటుకు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటు జరగకుండా చూడాలి. సరైన టైంలో రైతుకి మనం ఇవ్వాల్సింది సరైన టైంలో సరైన విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి. ఇది టైంకి సంబంధించిన పంటలు కాబట్టి ఒకటే పంట బాగా పండితే ఒక పంట పండుతుంది మాకు ఉదయగిరి నియోజకవర్గంలో. మీకు అందరికి తెలిసిందే, ఈ జలదంకి, కలిగిరి, కొండాపురం కొంతవరకే మనం ప్యాడీ చేసుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళకి తగిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. రైతు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ఏడీ గారు చెప్పినట్టుగా ఆ యూరియా యూసేజ్ కూడా ఎకరానికి మూడు ఎకరా మూడు బస్తాలే, అంటే ఒక్కొక్క బస్తా నలభై ఐదు కేజీలు అంటున్నారు, మూడు బస్తాలే మనం ఒక ఎకరాకి వాడమని గైడ్ లైన్స్ చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ దాని గురించి ఎంతో స్టడీస్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత చెప్తా ఉన్నారు కాబట్టి అది మనం ఫాలో కావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పిన దాని ప్రకారం దాదాపుగా నాలుగున్నర బస్తా మనం వాడడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో దాన్ని కూడా యూసేజ్ తగ్గించుకోండి. అలాగే ప్యాడీ అని కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, మొన్న అసెంబ్లీ సెషన్స్ లో కూడా చెప్పడం జరిగింది. మనకు ఆదాయం తెచ్చే పంటలు ఇంకా చాలా ఉన్నాయి, హార్టికల్చర్ కు పోవచ్చు, ఇంకా రకరకాల పంటలు ఉన్నాయి. మారే కాలానికి అనుగుణంగా మనకున్న మార్కెట్ కి అనుగుణంగా మన పంటలు పంటలు మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్యాడీ చేసుకుంటానే ఎక్కడా కూడా మన డ్రై ల్యాండ్ ఉన్నా కూడా డ్రై ల్యాండ్ మనం వెట్ ల్యాండ్ కింద ఎలా మార్చుకోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను.
కష్టపడతా పోతే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. లోకేష్ బాబు గారు కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపెడతా ఉన్నారు. దీనికి చేయాల్సింది చాలా ఉందని చెప్పి ప్రతిసారి కూడా వారి మాటల్లో నాకు అది కనిపిస్తా ఉంది. మనకు అడిగిందంతా చాలా వరకు చేస్తా ఉన్నారు. ఇంకా మనం పోరాడి మొత్తం తెచ్చుకున్నాం, ఎక్కడ ఒక పైసా పోకుండా పోకుండా. అలాగే మీరు చూస్తే మన రైతు ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు రైతు అకౌంట్లోకి వేసే కార్యక్రమం, దాంట్లో ఏడు వేల రూపాయలు మనం ఆల్రెడీ జమ చేయడం జరిగింది. మిగతాయి కూడా రెండు విడతల్లో మనం జమ చేయడం జరుగుతూ ఉంది. సూపర్ సిక్స్ లో మనం ఏ పథకాలు అయితే చెప్పామో రైతుకి అండగా ఉండే ప్రభుత్వం పనిముట్ల దగ్గర నుంచి రైతుకి ఏ అవసరం ఉన్నా కూడా మనం దగ్గర నుండి చూసుకునే పరిస్థితి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో అది చాలా అవసరం. అది తల్లికి వందనం చూశారు మీరు పథకం, ఆరు మంది పిల్లలున్నా ఏడు మంది పిల్లలున్నా కూడా మన తల్లికి వందనం వేసుకోవడం జరిగింది. మొన్న డిఎస్సి చూశారు, దాదాపుగా పదహారు వేల ఉద్యోగాలు, ఒక పెద్ద హిస్టారికల్ ఈవెంట్ జరిగింది అక్కడ మన అసెంబ్లీ దగ్గరలోనే సెక్రటేరియట్ వెనకాల పదహారు వేల మందిని అక్కడికి పిలిపించి స్వయంగా బాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ స్వయంగా వాళ్ళకి ఉద్యోగాల అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది, మా చేత ఇప్పించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. మనం కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. కష్టపడి ఉద్యోగాలు తెచ్చుకున్నారు పదహారు వేల మంది ఉద్యోగాలు. అలాగే ఉద్యోగాలు మొన్న అసెంబ్లీలో మీరు చూసుంటే అసెంబ్లీ చివరి రోజున ఎనిమిది ఎనిమిది రోజుల సమావేశాలు జరిగితే చివరి రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి దాని మీద కూడా ఒక ప్రజెంటేషన్, అంటే ఒక జవాబు జవాబుదారీతనం, ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలన్న ఉద్దేశంతో లెక్కలతో సహా వైసీపీ చేసే విష ప్రచారం, ఒక పక్క ఆ విష ప్రచారం జరుగుతూనే ఉంటది. పనికిమాల పేపర్ ఒకటి సాక్షి ఒకటి పెట్టుకుని దాంట్లో అంతా మొత్తం ఫేక్ ప్రచారం, ఫేక్ సోషల్ మీడియాను వాడుకొని అన్ని కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి బాబు గారు పూర్తిగా లెక్కలతో సహా సాయంత్రం పూట నాలుగు మూడు నాలుగు గంటల నుంచి దాదాపు గంటన్నర సేపు ఆయన అలాగే ఆ ప్రజెంటేషన్లు అన్ని ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రైతులకు సంబంధించింది అవ్వచ్చు, లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, అన్నిటి మీద కూడా మీరు కానీ చూస్తే అవన్నీ కూడా బయటకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ చేసిన డేటా కానీ అదంతా కూడా బయటకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు యువత ఉన్నారు, తిరుమల రెడ్డి కానీ మీరందరూ కూడా చదవాలి, ఎక్కువ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. రాజకీయంతో పాటు డేటా కూడా మనం నేర్చుకోవాలి. మనం సబ్జెక్ట్ నేర్చుకుంటేనే ఆ డేటా మీద కమాండ్ వస్తేనే మనం ఎక్కువ సేవ చేయగలమని నేను భావిస్తాను. అలాగే రాజకీయంగా కూడా ఇంకా కూడా యూత్ పెరగాల్సిన అవసరం ఉంది. మనం ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఈ రోజున చూసుకోవడం కాదు కదా, దాదాపుగా రాబోయే ఇరవై ఐదేళ్లలో నాయకత్వం ఎలా ఉండాలి, నాయకులను మనం తయారు చేయాలి. అటువంటి వాటి కోసం సీనియర్ నాయకులు మధురెడ్డి గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ వారు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. నాయకత్వం పెంచాలి మనం ఉదయగిరి నియోజకవర్గంలో గత పదిహేను ఏళ్ళుగా జరగలేదని, అది మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. నాయకులను పెంచుకోవాలి, యూత్కి అవకాశాలు ఇవ్వాలి, ఎవరు ముందుకు వచ్చి పనిచేస్తారన్నా కూడా తీసుకొచ్చి పని చేయించుకునే బాధ్యత.
ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా నేను అందుబాటులో ఉన్నాను, నేరుగా నా దగ్గరికి రండి, నాకు న్యాయం జరగడం లేదంటే ఖచ్చితంగా దాని మీద రెస్పాండ్ అయ్యే పరిస్థితి. పదవుల విషయంలో కానీ ఇంకా ఇతరత్ర ఇబ్బందులు ఏదన్నా కూడా నేను దగ్గరగా ఉండి చూసుకునే పరిస్థితి ఉంది. దయచేసి.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.